అవును, డ్వాక్రా మహిళలకు సీఎం జగన్ శుభవార్త చెప్పారు. ఈ రోజే వారి ఖాతాలకు బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయన్నమాట. రాష్ట్రంలో వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి నాలుగో విడతలో భాగంగా ఈ నిధులైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే మూడు విడతల్లో ysr asara డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన నిధులైతే విడుదల చేసింది. సో ఈ రోజు కేక్ అయితే కట్ చేసి ఈ పథకానికి సంబంధించిన నాంది అయితే పలకబోతున్నారన్నమాట. మంగళవారం అందరి ఖాతాలకైతే జమ కాబోతుంది. వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు అయితే జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. వారోత్సవాలు అయితే జరుగుతాయన్నమాట. సో ఈ విధంగా వారం రోజుల పాటు ఈ కార్యక్రమం ద్వారా మహిళల ఖాతాలకు అయితే డబ్బులు జమ అవుతూనే ఉంటాయి. నాలుగో విడతలో భాగంగా వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి చివరి విడత నిధులు అయితే వచ్చేస్తున్నాయన్నమాట. ఇది పండగ పూట, పండగ దాటిన తర్వాత ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఇది మనకి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి కావచ్చు, మరే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు మీకు అందరికంటే ముందు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి.